అన్నా సైడ్ రండి, అడుగుండి అడుగుండి అమ్మ.
అన్నా ఇటు తిరగన్నా, పట్టుకున్నా.
మా పక్కన పక్కొచ్చు.
అమ్మా అటు సైడ్కి ఇటు తిరగండి.
మా అమ్మ పక్కరమ్మా.
ఇదిగో పక్కరా
మా పట్టుకొని ఇటు తిరగ ఇటు తిరగండి, పట్టుకొని ఇటు తిరగండి.
పక్కరండి. ఏడెందుకు
సార్ మాకు అడ్డం లేండి సార్.
వేసి వేసి వేసి
సార్ మీరు సైడ్కి ఉండండి.
సార్ ఒక సైడ్ గుండె వేయండి.
పెట్టుకనుక
ఓకే రండి.
ఉండు ఉండు సార్ సార్ మీరు లేండి, మీరు లేండి, మీరు పక్క రండి, పక్కగా రండి.
తర్వాత నుంచోరా అటు. నాకు నాకు కొంచెం వెనక్కి. మా అడ్వాన్స్ పక్క అటుకో అటుకో అమ్మ పక్కరమ్మ, కొంచెం పక్కరమ్మ. అమ్మ మీరు కొంచెం అనుకోండి.
ఈరోజు మండవారిపాలెం మన దేవాలయం దగ్గర దగ్గర నలభై మూడు లక్షల అరవై వేల రూపాయలతోటి ఈరోజు కొత్త భవనాన్ని పూర్తి చేసి దాన్ని ఓపెన్ చేసుకోవడం.
దాంతోపాటు రైతు భరోసా కేంద్రం కూడా ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలకి దాన్ని కూడా ఇలా ప్రారంభించుకోవడం జరిగింది. చాలా సంతోషం. అందులో మండవారిపాలెం వచ్చేసి మనకి స్టార్టింగ్ వచ్చే ఒకటి రెండు బూతుల్లో నియోజకవర్గం స్టార్ట్ అయ్యేదే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉండేది కూడా ఎప్పుడు కూడా వ్యాపారస్తులు అందరూ ఉన్నా కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మెజార్టీతో ఇక్కడి నుంచి మొదలవుతుంది. కాబట్టి ఈ ఊర్లో కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా ఇదివరకు పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు అన్నీ కూడా మన సమస్యలు నా దృష్టికి వచ్చినాయి అన్నీ కూడా మనం కంప్లీట్ చేసాం. ఇప్పుడు కొన్ని సమస్యలు కూడా చెప్పారు, దానికి తప్పకుండా కూడా దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఏదంటే మెయిన్ డ్రింకింగ్ వాటరు మనకి ఫిల్టర్ బెడ్ దగ్గర ప్రాబ్లం ఉందని చెప్పారు. ఫిల్టర్ బెడ్ వల్ల వాటర్ సరిగ్గా రావట్లేదు, కొంత పార్ట్ ఇబ్బంది ఉందని చెప్పి చెప్పారు. ఫిల్టర్ బెడ్ కూడా తొందరలోనే అది కూడా కంప్లీట్ చేస్తాం. దాని తర్వాత ఒక డ్రైనేజీ చెప్పారు, అవుట్లెట్ డ్రైనేజ్ అవుట్లెట్ ఆడ ప్రాబ్లం ఉంది అని చెప్పారు. అవుట్లెట్ ఇది కూడా దాన్ని కూడా ఎస్టిమేషన్ వేయించేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. మూడోది వచ్చేసి దానికి ఏదైతే మనకి త్రాగుంట అదేవిధంగా మండవారిపాలెంది దాన్ని సర్వే నెంబర్లు త్రాగుంట అని చెప్పేసి వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా సీసీఎల్కి పంపించారు. సీసీఎల్లో కూడా మేము ఫాలోఅప్ చేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తే వీళ్ళు సర్వే నెంబర్లు మండవారిపాలెం కిందే మారుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి ఏ అయితే ఇంకా ఉండేది మనం ఎప్పటి నుంచో అనుకునేది మహానాడు కూడా మనకు.